హాయ్ ఫ్రెండ్స్, ఈ వీడియోలో మా ఇంట్లోని టమోటాలు చూద్దామండి. నేను ఈ టమోటా చెట్లకి ఏమేమి వాడాను, మా ఇంట్లో టమోటాలు ఎలా కాసాయి అనేది ఒకసారి చూడండి. ఒక పక్క ఫ్లవరింగ్ వస్తూనే ఉంది, అలాగే చిన్న సైజు పెద్ద సైజు టమోటాలన్నీ ఉన్నాయి చూడండి. ఈ టమోటా PLANTS అన్నీ అయితే నేను నార్మల్గా మనం బయట నుంచి తెచ్చుకుంటాం కదండి టమోటాలు, అవి పాడైపోయినవి మనం కంపోస్ట్ కోసం వేశాను. ఆ కంపోస్ట్లోంచి వచ్చిన టమోటా చెట్లేనండి ఇవన్నీ. కొంచెం ఎదిగిన తర్వాత నేను వాటన్నిటిని తీసి విడివిడిగా వేశాను. చాలా బాగా టమోటాలు అయితే కాసాయండి. ఇది సెకండ్ క్రాప్. ఆల్రెడీ ఒక కేజీ వరకు టమోటాలు అయితే వచ్చాయండి. రోజు రెండు ఒకటి అలాగా. చూశారు కదా టమోటాలు, అన్ని సైజుల టమోటాలు ఉన్నాయండి ఇక్కడ. ఒకసారి అయితే ఒకేసారి అరకిలో టమోటాలు వచ్చాయండి. అవి చూసినప్పుడు నాకు చాలా సంతోషం అనిపించింది. ఆ పిక్ కూడా మీకు లాస్ట్లో నేను పెడతాను చూడండి. ఈ టమోటా PLANTS కి నేనైతే బనానా పీల్స్ ఉంటాయి కదండి, ఆ బనానా పీల్స్, అలాగే రోజు బియ్యం కడిగిన నీళ్ళు, లేదా మనము దోశకి ఇడ్లీకి నానబెట్టుకున్నప్పుడు ఆ మినప్పప్పు కడిగిన వాటరు అలాగా ఇస్తూ ఉంటానండి. టమోటాలు అయితే చాలా బాగా వచ్చాయి. సో ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే like, share and subscribe my channel Haseenas Garden.